హాయ్, హలో, నమస్తే. నేను Krishnanjaneyulu. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు వేగవంతంగా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలను మొత్తాన్ని అధిగమించింది. ఇప్పటికే ప్రపంచ బ్యాంక్ పదిహేను వేల కోట్లు ఇస్తానది. అదేవిధంగా మరో పదమూడు వేల కోట్ల రూపాయలు ఇతర బ్యాంకుల నుంచి సహకారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అయితే లేవు. దీంతో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో పలు విద్యా సంస్థలు, పారిశ్రామిక సంస్థలు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయి. దాంట్లో కీలకమైనటువంటిది ఓ Birla Institute of Technology and Science. ఈ బిట్స్ క్యాంపస్ అమరావతి రాజధానిలో ఏర్పాటు చేయబోతున్నారు. అయితే వీళ్ళకి ఇప్పటికే రాజస్థాన్లో ఈ బి బిట్స్కు సంబంధించిన పిలానీలో ఉన్న బిట్స్ విద్యాలయానికి ఇప్పటికే గోవా, హైదరాబాదు, దుబాయ్ క్యా లో క్యాంపస్లు ఉన్నాయి. ఇప్పుడు రాజధాని అమరావతిలో కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఒక యాభై ఎకరాల స్థలంలో ఈ క్యాంపస్ రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఈ స్థలాన్ని ఈ బిట్స్కు సంబంధించినటువంటి అధికారులు, వాళ్ళు ప్రతినిధులు, సిఆర్డి అధికారులు పరిశీలించారు. కురగల్లులోని S M S M S R M university S R M university సమీపంలో వెంకటాయపాలెంలో బైపాస్ వద్ద వీళ్ళు ఈ స్థలాన్ని పరిశీలించారు. ఈ రెండు ప్లేసుల్లో ఎక్కడైనా సరే ఈ బిట్స్కు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ని ఒక యాభై ఎకరాల స్థలంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ఖచ్చితంగా అమరావతి రాజధానికి ఒక కీలకమైనటువంటి విద్యా సంస్థగా ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.